Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు రెసిపీ కొబ్బరి రైస్ అండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రైస్ని ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకొని రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి రైస్ కంప్లీట్గా చల్లారితేనే కొబ్బరి రైస్ పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ కొబ్బరి రైస్ కోసం నేను కొబ్బరికాయ మొత్తాన్ని తీసుకున్నాను. పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అదేం తీసేయలేదండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యాన్ని ఉడికించుకున్నా కాబట్టి ఫుల్ కొబ్బరికాయను వేసుకున్నాను. మీరు ఒక గ్లాస్ అయితే కనుక హాఫ్ చెప్పు వేసుకోవచ్చు. మిక్సీ జార్ మూత పెట్టుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ అలా ఉండే విధంగా ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలను వేసుకోవాలి. పల్లీల్ని చిన్న మంట మీదే దోరగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బారుగా చీలికగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎనిమిది నుంచి పది వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కొబ్బరి రైస్ బాగుంటుంది. నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పచ్చిమిర్చిని కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఈ కొబ్బరిని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి అనేది మాడిపోకుండా కంటిన్యూస్గా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఉడికించిన రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ కొబ్బరి రైస్ని చక్కగా కలుపుకుంటూ ఉండాలి. రెండు మూడు నిమిషాల తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదా మనం ఆఫ్టర్నూన్ లంచ్లోకి తినాలన్నా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. Thank for watching.